హలో అండి అందరికీ. ఈరోజు నేను చేయబోయే వీడియో ఏంటి అంటే, రాముడు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు లక్ష్మణుడు కూడా తన వెంట బయలుదేరుతాడు కదా. పద్నాలుగు సంవత్సరాలు కదా వనవాసము. అలా పద్నాలుగు సంవత్సరాలు లక్ష్మణుడు నిద్రాహారాలు మానేస్తాడు. అది ఎందుకు మానేశాడు? లక్ష్మణుడు నిద్రాదేవిని ఎందుకు బ్రతిమిలాడుకున్నాడు? అలాగే లక్ష్మణుడికైతే నిద్ర లేదు పద్నాలుగు సంవత్సరాలు, కానీ ఊర్మిళాదేవి పద్నాలుగు సంవత్సరాలు నిద్రపోతుంది ఎందుకు? మనకి స్కూల్లో లెసన్ కూడా ఉంది కదా, స్కూల్లో చదివే టైంలో ఊర్మిళాదేవి నిద్ర అని. అదంతా నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను, ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. కంటిన్యూస్గా చూస్తేనే వీడియో అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. లక్ష్మణుడి నిద్రకి ఊర్మిళాదేవి నిద్రకి ఉన్న లింక్ ఏంటి? వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కదా, లక్ష్మణుడు ఊర్మిళాదేవి. ఆయనకు నిద్ర లేదు, ఈమెకేమో నిద్ర ఉంది. అదంతా నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను, చూసేయండి. రామాయణం ఎంత చదివినా చదవాలనిపిస్తుంది కదా. ఒకే స్టోరీ మీద ఎంతమంది సినిమాలు తీస్తున్నారు చూడండి, కానీ మనం చూడాలని అనే అనుకుంటాం కదా. అంత ఇంట్రెస్టింగ్గా అంత గొప్పగా ఉంటుంది కదా వాళ్ళ స్టోరీ, రాముడిది సీతది. రామాయణం అనగానే మనకు గుర్తొచ్చేది శ్రీరాముడి పుట్టుక, సీతారాముల కళ్యాణం, రావణ సంహారం, రాముడి పట్టాభిషేకం గురించే మాట్లాడతారు. కానీ ఇందులో మనం మాట్లాడుకోవాల్సిన మరొక వ్యక్తి కూడా ఉన్నారు. ఆమె ఊర్మిళాదేవి, లక్ష్మణుడి భార్య. భర్త బాధ్యతను తన భుజాలపై వేసుకొని పద్నాలుగు సంవత్సరాలు నిద్రలోనే జీవితాంతం గడిపేసిందనమాట తను. అలా చేయడం వెనుక కూడా ఒక కారణం ఉంది. అదేమిటంటే, అయోధ్య మొత్తం శ్రీరాముడికి పట్టాభిషేకం జరుగుతుందని అందరూ సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. అంతా సంతోషంగా ఉన్న సమయంలో దశరథ మహారాజు భార్య కైకేయి చేసిన పని వల్ల అంతా రివర్స్ అయిపోతుంది, అంటే అంతా తారుమారు అయిపోతుంది. తన కొడుకుని పట్టాభిషక్తుడిని చేయాలని శ్రీరాముడిని అడవికి పంపించాలని కోరుకుంటుంది. అలా తండ్రికి ఇచ్చిన మాటను జవదాటకుండా శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేశాడు. అలాగే అన్న వెనకే తాను అన్నట్టు ఆ శ్రీరాముడి వెంట లక్ష్మణుడు కూడా అరణ్యవాసానికి బయలుదేరాడు.
శ్రీరాముడు అంటే విపరీతమైన ప్రేమ భక్తి ఉండడం వల్ల లక్ష్మణుడు సదా అన్నని అనుసరిస్తూనే ఉన్నాడు. తను ఎక్కడికి వెళ్ళినా తనతోనే ఉన్నాడు పుట్టినప్పటి నుండి. అందుకే అన్నదమ్ములు అంటే రామలక్ష్మణులా ఉండాలని అంటారు కదా. రాముడి వెంట అరణ్యవాసానికి వెళ్ళి నిత్యం తన అన్నని కంటికి రెప్పలా కాపాడుకోవాలని లక్ష్మణుడు అనుకుంటాడు. అయితే భర్త వెనుకే భార్య అన్నట్టు లక్ష్మణుడి భార్య కూడా ఊర్మిళాదేవి కూడా అడవికి వస్తానని లక్ష్మణుడికి చెప్తుంది. అయితే అన్న వదినలని కాపాడుకోవడం కోసం తాను అడవికి వెళ్తున్నాను చెప్తాడు. భార్య పక్కన ఉంటే తన బాధ్యతని సరిగ్గా నిర్వర్తించలేనని ఊర్మిళాదేవిని అడవికి రాకుండా అయోధ్యలోనే ఉండిపోమని అంటాడు. అలా ఆమె అడవులకు వెళ్లకుండా ఆగిపోతుంది. కానీ భర్తతో సమానంగా సీతారాములను సేవించుకుంటుందన్నమాట. అంటే మనసులో వాళ్ళిద్దరిని తలుచుకుంటూ ఉంటుంది. లక్ష్మణుడు అన్న వెంట ఉన్నాడు, అలాగే ఊర్మిళాదేవి కూడా వాళ్ళని తలుచుకుంటూ ఉంటుంది. ఊర్మిళాదేవి భర్త వెంట వెళ్ళకపోయినప్పటికీ సీతారాముల కోసం బాధ్యతను మోసింది. పద్నాలుగు సంవత్సరాలు వారి కోసం నిద్రలోనే గడిపింది. అంటే ఎటువంటి ఆహారం తీసుకోకుండా పద్నాలుగు సంవత్సరాల పాటు నిద్రపోతూనే ఉంది. ఊర్మిళాదేవి అన్ని సంవత్సరాల పాటు నిద్రపోవడం వెనుక కూడా ఒక కారణం ఉంది. అదేమిటంటే లక్ష్మణుడి నిద్ర కూడా ఊర్మిళాదేవి తీసుకుంటుంది. ఆ స్టోరీ అంటే ఇప్పుడు చెప్తాను, వినండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఒకనాడు సీతారాములు కుటీరంలో ఉన్న సమయంలో లక్ష్మణుడు వాళ్ళకి కాపలాగా బయట ఉంటాడు. అయితే కొద్దిసేపటికి లక్ష్మణుడికి నిద్రా దేవి సమీపిస్తుంది. అంటే నిద్ర తన్నుకొని వస్తుంది, డీప్ స్లీప్ లాగా అనమాట. తన కర్తవ్యాన్ని నిర్వహించడంలో ఎటువంటి ఆటంకం కలిగించొద్దని నిద్రాదేవిని కోరుకుంటాడు. తన అన్న వదినని సంరక్షించుకోవాలంటే, అంటే కాపాడుకోవాలంటే వారిని చూసుకోవడం కోసమే తాను అన్న వెంట అరణ్యానికి వచ్చినట్లు లక్ష్మణుడు నిద్రాదేవికి చెప్తాడు. ఈ పద్నాలుగు సంవత్సరాలు తనని ఆవహించొద్దని, తనని విడిచిపెట్టమని కోరుకుంటాడు నిద్రాదేవిని. అయితే ప్రకృతి ధర్మం తప్పకూడదని నిద్రనే ఎవరికైనా పంచాలని నిద్రాదేవత లక్ష్మణుడికి చెప్తుంది. నువ్వు నిద్రపో నువ్వు నిద్రపోకపోతే ఆ నిద్రని ఇంకెవరికైనా ఇవ్వు అని అడుగుతుంది. దీంతో వెంటనే లక్ష్మణుడు తన నిద్రని తన భార్య ఊర్మిళాదేవికి ఇవ్వమని చెప్తాడు. ఆమెకి తన అభిప్రాయం తెలియచేస్తే తప్పక అంగీకరిస్తుందని అంటాడు. అలా ఊర్మిళాదేవి భర్త బాధ్యతను తన భుజాన వేసుకొని పద్నాలుగు సంవత్సరాల పాటు ఎటువంటి ఆహారం తీసుకోకుండా తన జీవితం నిద్రలోనే గడిపింది.
అలా పద్నాలుగు సంవత్సరాలు లక్ష్మణుడు నిద్రాహారాలు మానేసి అన్నా వదినలకు సేవ చేస్తూ వారిని కాపాడుకుంటాడు. లక్ష్మణుడు పద్నాలుగు సంవత్సరాల పాటు నిద్రాహారాలు మార మానడం వెనుక మరొక కారణం కూడా ఉందని అంటారు. రావణాసురుడి కుమారుడు అయిన మేఘనాథుడు పద్నాలుగు సంవత్సరాలు నిద్రాహారాలు లేని వ్యక్తి చేతిలోనే మరణించేలాగా వరం పొందుతాడు. అలా లక్ష్మణుడి నిద్రను ఊర్మిళాదేవి పంచుకుంటుంది. మేఘనాథుడిని సంహరించే అవకాశం లక్ష్మణుడికి అలా దక్కింది. అడవులకు రాకపోయినా కూడా ఊర్మిళాదేవి సీతారాములకు అండగా భర్త బాధ్యతను నెరవేర్చి ఉత్తమ భార్యగా తన ధర్మాన్ని నెరవేర్చింది. శ్రీరామనవమి జరుపుకున్నాం కదా మొన్ననే. శ్రీరాముడు జన్మించిన రోజుగా మాత్రమే కాకుండా పట్టాభిషేకమైన రోజు కూడా పరిగణిస్తారనమాట. అదే శ్రీరామనవమి రోజే. ఇదే నవమి రోజు సీతారాముల కళ్యాణం కూడా జరిగిందని పురాణాలు చెప్తున్నాయి. దీని గురించి కూడా నేను వీడియో చూసా. నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తారో వారు చూడండి, ఉంటుంది. ఊర్మిళాదేవి నిద్ర గురించి ఫుల్ స్టోరీ క్లారిటీగా నేను ఈ వీడియోలో చెప్పేశా.
ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నా నెక్స్ట్ వీడియో ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో వస్తాను.